జనవరి 15వ తారీఖు రోజున వృశ్చిక రాశి వారు ఈ నెంబర్ని రాసి జేబులో పెట్టుకుంటే chalu. ఇక వారి ఇంట్లోకి కోట్లు దోసుకు వస్తాయి. వారికి కోరుకున్నంత డబ్బు కూడా వస్తుంది. అయితే జనవరి 15వ తారీఖున వృశ్చిక రాశి వారు ఏ నెంబర్ని రాసి జేబులో పెట్టుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ వృశ్చిక రాశి వారికి జరగబోయేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. ఇక వృశ్చిక రాశి వారి వ్యక్తిత్వం అనేది చాలా బాగుంటుంది. కానీ వీరిని ఎవరైనా ఎప్పుడైనా ఏమైనా అంటే దానిని ఎల్లవేళలా మనస్సులో పెట్టుకొని ఉంటారు. అంటే ఎవరైనా ఎప్పుడైనా ఏదైనా అన్నా సరే దానిని మనస్సులో పెట్టుకొని ఉండేటటువంటి వ్యక్తిత్వం ఈ యొక్క వృశ్చిక రాశి వారిది. అలానే వీరికి చిర్రుబొర్రులాట అధికంగా ఉంటుంది. అంటే ఊరికూరికనే కొంచెం ఎక్కువగా కోపం వస్తూ ఉంటుంది. ఆ కోపం వల్ల వీరు ఎప్పుడూ కూడా కుదుటిగా ఉండలేరు. అలానే ఎవరిపైనైనా అంటే ఊరికూరికనే కోపపడటం, చిర్రుబొర్రులాడటం అంటాం కదా, అంటే ఎప్పుడూ కూడా నవ్వుతూ ప్రశాంతంగా సున్నితంగా మాట్లాడలేరు. వీరి యొక్క వ్యక్తిత్వమే ఇలా ఉంటుంది. కానీ చూసేవారికి మాత్రం అలా అనిపించదు. అంటే వీరు కావాలనే ఇలా ఫ్రౌడ్గా చేస్తున్నారు, ఫ్రౌడ్గా మాట్లాడుతున్నారు. వీరు చాలా అంటే పొగరుతో కూడుకున్నటువంటి వ్యక్తిత్వం. వీరికి చాలా పొగరు అంటూ ఉంటారు. నిజానికి అది పొగరు కాదు, మనస్సులో ఎలాంటి కల్మషం ఉండదు. కానీ వారికే తెలియకుండా వారు అలా మాట్లాడుతూ ఉంటారు. వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా మనస్సులో ఒకటి పెట్టుకొని పైకి ఒకలా మాట్లాడటం అనేది ఉండదు. ఎప్పుడూ ఒకే రకమైనటువంటి భావం, ఒకే రకమైనటువంటి మనస్తత్వంతో ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇతరుల పట్ల మంచి భావననే కలిగి ఉంటారు. కానీ వారికే తెలియకుండా వారి మాట అలా వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ రాశి వారి గ్రహాల అనుకూలత వల్ల, అంటే గ్రహాల ప్రభావం వల్ల ఇలా మాట్లాడుతూ ఉంటారు. వృశ్చిక రాశి వారికి గ్రహాల యొక్క అనుకూలత వల్ల వారికే తెలియకుండా అలా మారిపోతూ ఉంటుంది. అంటే గ్రహాల యొక్క ప్రభావం వల్ల వారికే తెలియకుండా అలా మాట్లాడుతూ ఉంటారు. వీరు కల్మషంతో కానీ లేదా పొగరుతో కానీ అలా మాట్లాడటం కాదు. వీరి యొక్క న్యాచురాలిటీనే అలా ఉంటుంది. అలానే వీరికి మంచి తత్వం కూడా ఉంటుంది. ఎవరైనా ఆపదలో ఉంటే చూడలేరు. ఆపదలో ఉన్నవారిని ఆదుకునేటటువంటి లక్షణం. ఆపద ఉంది అంటే chalu, ఇట్టే ఆదుకుంటారు. అంతేకాదు, ఎవరికైనా చిన్న కష్టం వచ్చినా సరే ఆ కష్టం వచ్చినప్పుడు వీరు మాత్రం ఎలాంటి చిర్రుబొర్రులాట లేకుండా ఎవరి అంటే వారిని ఎలా రక్షించాలి, ఆ కష్టం నుండి వీరిని ఎలా తొలగించాలి అనేటటువంటి ఒకే ఒక్క ఆలోచన ఉంటుంది. అది తప్ప ఇంకొక ఆలోచన అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టేటటువంటి మనస్తత్వం కూడా, ఎవరైనా ఆకలితో ఉన్నారు అంటే chalu అన్నం ఇట్టే పెడుతూ ఉంటారు. ఆకలి అనేది, ఆకలి బాధ ఏమిటో వీరికి తెలిసినట్టుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారంటే వారి యొక్క ఆ సమయంలో వారి స్టేటస్ ఏంటి, వారు ఉన్నవారా లేనివారా అనేది ఆలోచించరు. వారి కడుపుని ఎలా నింపాలి అని మాత్రమే ఆలోచిస్తారు. ముఖ్యంగా ఎవరు ఏ చిన్న ఆపదతో బాధపడుతూ ఉన్నా ఆ సమస్య వీరికి వచ్చినట్లుగా భావిస్తూ ఉంటారు. ఎవరు ఎలాంటి సమస్యతో ఉన్నా సరే ఆ సమస్యను తప్పకుండా వీరు పరిష్కరించాలి అని ఆలోచిస్తూ ఉంటారు వృశ్చిక రాశివారు. అంతేకాదు, ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల వీరు ఉద్యోగంలో ముందుకు సాగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. దానితో పాటు వృశ్చిక రాశి వారికి ఈ సమయం అద్భుతమైనటువంటి అనుకూలత కూడా కనిపిస్తుంది. జీవితపరంగా వీరు ఎలాంటి ఇంతకుముందు ఎదుర్కొన్న సమస్యలు అయినా సరే ఇప్పుడు తొలగిపోబోతూ ఉన్నాయి అని గ్రహించుకోవాలి. అదేవిధంగా వీరి జీవితంలో ఉండేటటువంటి కొన్ని రకాల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ నెంబర్ అనేది చాలా శక్తివంతమైనటువంటిది. వృశ్చిక రాశి వారికి ఈ నెంబర్ రాసుకోవటం వల్ల బాగా కలిసి వస్తుంది. అంతేకాదు, వృశ్చిక రాశి వారి యొక్క పూర్తి జాతకమే మారిపోబోతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, వీరి జాతకంలో ఈ సమయం గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. ఈ యొక్క గ్రహాల అనుకూలత వల్ల దరిద్రం అనేది తొలగిపోబోతూ ఉంది. దరిద్రమైనటువంటి జాతకం కూడా తొలగిపోబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి అనుకూల ప్రభావాలు, అనుకూల పరిస్థితులు అధికంగా ఉన్నాయి. ఈ సమయంలో వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ శక్తివంతమైనటువంటి నెంబర్ని రాసి జేబులో పెట్టుకోవటం వల్ల అది బాగా పనిచేస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, వృశ్చిక రాశి వారికి ఈ నెంబర్ని రాసి జేబులో పెట్టుకున్న అంటే ఆ సమయం నుండి ఇక ధనం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో మర్చిపోకుండా ఈ నెంబర్ని రాసి జేబులో పెట్టుకోండి. అది కూడా 15వ తారీఖు రోజున రాసి జేబులో పెట్టుకోండి. ఇక వీరి దరిద్రం పూర్తిగా పారిపోతుంది. ఎంతటి దరిద్రాన్ని అనుభవిస్తున్న వృశ్చిక రాశివారు అయినా సరే ఈ సమయం నుండి అనుకున్నవి సాధిస్తారు. దరిద్రమైనటువంటి దోషాలు సైతం తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. ధనం అనేది నిలకడగా ఉంటుంది. కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. కనుక వృశ్చిక రాశి వారు మర్చిపోకుండా ఈ నెంబర్ని రాసి జేబులో పెట్టుకోండి. మరి ఆ నెంబర్ ఏమిటి, ఎలా రాయాలి, ఎప్పుడు పెట్టుకోవాలి అంటే కనుక ముందుగా ఒక వైట్ పేపర్ని కానీ అట్టను కానీ తీసుకోండి. చిన్న ఒక అట్ట ముక్క కానీ లేదా పేపర్ ముక్కను కానీ తీసుకోండి. లేదా ఎల్లో కలర్లో ఉండేటటువంటి పేపర్ ముక్కను తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత దానిపైన వైట్ పెన్నుతో లేదా గ్రీన్ పెన్నుతో మీరు ఈ నెంబర్ని రాయాలి. ఆ నెంబర్ ఏమిటి అంటే 311. ఇలా 311 అని వైట్ పేపర్ పైన రాసి దానిని మడిచి మీ జేబులో పెట్టుకోండి. ఇలా వృశ్చిక రాశి వారు జనవరి 15వ తారీఖున అలా ఆ నెంబర్ని రాసి జేబులో పెట్టుకోవటం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది. ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. ఎందుకు ఈ 311 అని రాసి పెట్టుకోవటం వల్ల ధనం కలిసి వస్తుందంటే అవి కొన్ని గ్రహాలకి ఇష్టమైనటువంటి నెంబర్లు. వృశ్చిక రాశి వారికి సంబంధించి కొన్ని గ్రహాలకి ఇష్టమైనటువంటి నెంబర్లు కనుక ఆ నెంబర్స్ని రాసి మనం ఎల్లో లేదా వైట్ పేపర్ పైన రాసి జేబులో పెట్టుకోవటం వల్ల వృశ్చిక రాశి వారికి బాగా కలిసి వస్తుంది, ధనం ఆకర్షింపబడుతుంది, గ్రహాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. కనుక వృశ్చిక రాశి వారు మర్చిపోకుండా ఈ నెంబర్ని రాసి జేబులో పెట్టుకోండి. ఇక తెలుసుకున్నారు కదా, జనవరి 15వ తారీఖు రోజున వృశ్చిక రాశి వారు ఏ నెంబర్ని రాసి జేబులో పెట్టుకోవాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.